పెళ్ళ నేను పెళ్లి చేసుకోను చేసుకుంటే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి మంచి పదమహాలక్ష్మి ఎక్కడికి ఊరికి ఊరికి అక్కడైతే తల్లిదండ్రుల మాట కాదని కొడుకులు ఉండరు ఏంటమ్మా ఇది నాన్నకు నువ్వేం చెప్పు ఆయన అన్న దాంట్లో తప్పే ఉందిరా నాకు ఒకే ఒక కోరిక ఉంది నేను చనిపోయేలోగా నీకు పుట్టబోయే పిల్లల్ని ఒళ్ళో పెట్టుకుని ఆడించాలని అది తీరేలా లేదు పోలే ఇలాగే పోతాను ఇదిగో కూర్చో అర్థం లేకుండా మారుతావి అమ్మ మోకాళ్ళకి బోర్ గుడికి ముడిస్తావేంటి లుక్ మిస్టర్ మధు డాక్టర్ మిమ్మల్ని డాక్టర్ ఎస్ మీరేనే చెప్పొచ్చు కదా అవు కాక శంకరన్న డాక్టర్ కదా ఇరవై నాలుగు గంటలు హాస్పిటల్లోనే ఉంటాడు అస్సలు టైమే దొరకది కాసు వంటప్పుడు పెళ్ళి చేసుకుంటాడు వదినకి చాలా తక్లీఫ్ అయితది మామూలు అయితే అన్న అర్థం చేసుకున్నాడు కష్టం అదే డాక్టర్ అయింది అనుకో మస్తుగా అర్థం చేసుకుంటది జోడీ మంచిగా ఉంటది నేనేమనుకున్నాను తను అదే అన్నారు దేనికి నవ్వుతున్నారు ఏంటమ్మా మీరిద్దరు ఇద్దరు ఎందుకు నవ్వుతున్నారు నువ్వు ఇలా అంటావని నీకు డాక్టర్ సంబంధం చూసాం డాక్టర్ చూసారట డాక్టర్ అర్థమైంది డాక్టర్ డాక్టర్ చాలా మంచి సలహా ఇచ్చారు కాలీపిల్లి అన్న నీరికిచ్చినా కదా ఈ డాక్టర్ సంబంధం ఎక్కడది నాన్న చిట్టి ఎవరమ్మా కనిపెట్టు బోనం చిట్టియా చిట్టి నీకోసం శంకర్ ఫోన్ చేశాడు చిట్టి శంకర్ ఫోన్ శంకర్ ఆహ్ మటా మైండ్ ఐ డో మై టాక్ హలో హలో చిట్టి నువ్వేరా గుడ్ మార్నింగ్ డాక్టర్ మీరు నాకంటే అర్లీ గెంటెల్ నేచినట్టున్నారే ఎర్లీయా తొక్క అసలు రాత్రి అంతా నిరపోతే కదా ఏ ఏదైనా ఎమర్జెన్సీనా అరే చిట్టి ఎమర్జెన్సీ అంటే మామూలుది కాదు ఇక్కడ నా ఫ్యూజ్ కొట్టేసి పెద్ద ఎమర్జెన్సీ ఏ శంకర్ నువ్వేంటి అలా మాట్లాడుతున్నావు అసలు నేను ఎప్పుడూ ఇలాగే మాట్లాడతాను కదా సరే నేను కూడా అలాగే మాట్లాడతాను చెప్పు చాలా పెద్ద డాక్టర్ అయ్యావట ఫీజ్ ఎంత లాగుతున్నావు ఫీజా గ్రీజా చిట్టి అసలు నేను డాక్టర్ కాను నాకు తెలుసు అంటే నువ్వు చిన్నప్పుడు రౌడీలా ఉండేవాడివి ఇప్పుడు అలాగే మాట్లాడుతున్నావు ఇప్పుడు అలా కాదు ప్రమోషన్ వచ్చింది సోషల్ వర్కర్ అంటే పంచాయతీలు పెట్టడం సెటిల్ చేయడం జనం దగ్గర డబ్బులు వసూలు చేయడం సారీ చిట్టి నేను చెబుతున్నదే నిజం ఇక్కడ పేషెంట్ లేరు నేను డాక్టర్ ని కాను నన్ను నమ్ము చిట్టి ఇప్పుడు నాకు అదంతా నీకు చెప్పే టైం లేదు నేను మీ ఇంటికి వచ్చినప్పుడు నేను నీకు నచ్చలేదని నీకు సరిపోనని ఏదో ఒకటి మీ నాన్న చెప్పేశాయి సరేనా ఇంకో ముఖ్యమైన సంగతి ఎట్టి పరిస్థితిలోనూ నా గురించి చెప్పిన విషయాలు ఏవి మా నాన్నగారికి తెలియకూడదు తెలిస్తే ఆయన తట్టుకోలేరు సరేనా ప్లీజ్ చంపేస్తున్నావు చిట్టి చిట్టి నేను నిజం చెప్తున్నాను ప్లీజ్ నేను నీకు నచ్చలేదు అలాగే ఈ విషయం మా తెలియకూడదు ప్లీజ్ ఓకే నాన్నగారి ఉంటాను ఆ టాబ్లెట్ మూడుపూడ వాడేసేయండి తగ్గిపోతుంది ఓకే రండి హలో హలో ఈ డ్రెస్ వేసుకో మీ అమ్మ నీ కోసం ప్రత్యేకంగా కుట్టించాగ ఎక్కువ అవును బాగుందా కమాన్ సిటీ ఐఎమ్ యువర్ లేట్ కమాన్ ఏంటి అలా చూస్తున్నావు మీరు ఎవరి దగ్గర నుంచి అయినా డబ్బు వసూలు చేయాలా డబ్బు వసూలు చేయడమా ఎవరినైనా కిడ్నాప్ చేయాలా కిడ్నాప్ పోనీ ఎవరివైనా కాళ్ళు చేతులు విరిచేయాలా లక్ష్మి ఏం మాట్లాడుతున్నావు నువ్వు మరి ఇతని ఫోటో ఇక్కడికి ఎందుకు వచ్చింది ఓ అదా అతనితో మన చిట్టి పెళ్లి జరగబోతుంది పోరి భగవంతుడా శంకర్ దాదాతోనా Ha నువ్వు హాస్పిటల్కి వెళ్ళు హాస్పిటల్ చెప్పారు అది నీకు చెప్పడం మర్చిపోయాను వాళ్ళు ఇవ్వాలి రావడం లేదు వాళ్ళు నెక్స్ట్ వీక్ వస్తానని ఫోన్ చేశారు యు గో యుర్ గెటింగ్ లేట్ నౌ గో ఐ లేటర్ ఓకే ఓకే డాడ్ బాయ్ నువ్వు పనిచేయ్ నేను అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రతి ఐదు నిమిషాలకు వస్తా నాకు ఏదో అర్జెంట్ అని చెప్పేసాయి అట్లానే ఒక ఇరవై నిమిషాలు లోపు నేను రాకపోతే నువ్వు ఏదో నాటైలా కొంచెం హాస్పిటల్ అది చూసుకోమంటే ఎప్పుడు ఉండేదే కానీ

నేను చెప్పాను కదా లాఫ్టర్ హ శంక నువ్వు ఎంపీబీఎస్ ఎక్కడ చేశావు అదే డాక్టర్ ఉస్మానియా మెడికల్ కాలేజ్ ఓ ఉస్మానియా గుడ్ స్పెషలైజేషన్ దేంట్లో చేసా చేతులా కాళ్ళ ఎముకలా లేక డైరెక్ట్ గొంత హలో అనా నీకేం ప్రాబ్లం లేదు కదా నువ్వేం ఫిగర్ చేయగానా వెంట గ్లూకోజ్ ఎక్కించండి మరీ అర్జెంట్ అయితే ఫోన్ చేయండి బయలుదేరి వచ్చేస్తా ఏమైనా గడబడైందా రే అన్న గ్లూకోజ్ నువ్వు డాక్టర్ అయ్యావని మీ నాన్నగారు చాలా గర్వంగా చెప్పారు డాక్టర్ అయినందుకు నువ్వు కూడా గర్వపడుతున్నావు అనుకుంటాను గర్వం కాకపోతే సిగ్గుపడుతున్నావా డాక్టర్ శంకర్ ప్రసాద్ డాక్టర్ కమ్ కమౌంట్ అరే అన్న ఫోన్ అయిందా అరే డిష్ నీ తల్లిదండ్రుల మొహాల్లో నువ్వు డాక్టర్ అయిన సంతోషం కనిపిస్తోంది అది చూస్తుంటే నీకు సిగ్గుకం లేదా శంకర్ దాదా పదండి నాన్న మన సంబంధం ఇష్టం లేనట్టుంది ఏంటి మాకి సంబంధం ఇష్టం లేదా అలా అయితే దానికి కారణం ఏమిటో నీకు తెలీదా నా కూతురు ఒక డాక్టర్ యు నో వాట్ డాక్టర్ ఈ సొసైటీలో ఒక డాక్టర్కి ఎంత గౌరవం ఉంటుందో నీకు తెలుసా అలాంటి నా కూతురికి నిన్ను చేసుకోవలసిన కర్మే పట్టింది వెళ్ళిపోదాం డాక్టర్ గారు అసలు మీరేం మాట్లాడుతున్నారు నిజం నిజం మాట్లాడుతున్నాను మీ కొడుకు ఒక గూ మనుషుల్ని కిడ్నాప్ చేసి కిరాయి హైదరాబాద్ లో అందరూ శంకర్ దాదా అంటారు ఈ సిటీలో ఇంతమందికి తెలిసిన మీ కొడుకు భాగవతం మీకు తెలియలేదంటే మీ అంత తెలివి తక్కువ వాడు లేదండి ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడారు శంకర్ ఆయన చెప్పేది నువ్వు డాక్టర్వి కాదా నన్ను క్షమించండి నేను చాలా పొరపాటు చేశాను మీలాగా లాఫ్టర్ తెరిఫీతో నా బాధ అంతేగమెగ్కోలేను నేను పోయేంత వరకు ఈ బాధ పెట్టాడుతూనే ఉంటుంది డాక్టర్ బెడ్ నెంబర్ ఫోర్ పేషెంట్ పరిచయం చేస్తా ఉంటే జల్ది రావాలి